మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని హౌసింగ్ బోర్డు కార్పోరేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన రాజీవ్ స్వగృహ ప్లాట్లను ఎండి గౌతమ్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, పోచారం లాంటి ప్రైమ్ లొకేషన్ లో 30 ఎకరాల సువిశాలమైన ప్రాంతంలో 19 అపార్ట్మెంట్లు నిర్మించడం జరిగిందని అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా తక్కువ ధరలకు ఫిక్స్డ్ రేట్లతో లాటరీ పద్ధతిలో ఫ్లాట్లను విక్రయిస్తున్నామని, ప్రజలు ఇటు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ఈ storm water.
Storm water, storm water 12 years నుంచి
ఏమైంది మీరు మెయింటెనెన్స్ ఏం పెట్టుకోలేదా? కానీ బ్రహ్మాండంగా ఉంది మీకు. మీరందరూ సహకరిస్తే 100%.
ఎటు అట?
ఇది ఇదే కదా?
ఇదే.
రండి.
టెనెంట్స్ ఎక్కువ ఎక్కువ స్టూడెంట్స్ ఉంటారు సార్. స్టూడెంట్స్ అయితే ఎక్కువ రెంట్ ఇస్తారు. స్టూడెంట్స్ 2 1 BHK, 2 BHK.
1 BHK.
దానివల్ల లిఫ్ట్ అన్ని పాడైపోతుంది సార్.
నాకు ఆ షీట్స్ ఉన్నాయి, మెటీరియల్ కూడా కబోర్డ్స్ ఉన్నాయి, అన్ని ఫుల్ షేప్. ఇప్పుడు ఈ కబోర్డ్స్ గిబోర్డ్స్ ఇది చేసుకోవాలంటేనే లక్షల్లో అవుతుంది కదా ఈ రోజు మనుషులు పెట్టుకొని చేయాలి అంటే. ఆ?
మన లక్షలు ఈజీగా చేస్తారు. 2 BHK 3 to 4 lakhs ఈజీగా అవుతుంది. ఉన్నాయి సార్, కిచెన్ స్టోరేజ్. ఇది యూటిలిటీస్. సార్, బాత్రూమ్ డోర్స్ తీసిన గ్లాసెస్ అన్ని లేవు కదా సార్.
ఆ.
ఇళ్ళకెళ్ళి వచ్చి లోపల పంపింది.
డోర్ కూడా లేదా? డోర్ కూడా
ఇది ఉంది సార్, ఇక్కడికి వెళ్ళి వస్తుంది.
డోర్ పెట్టినా కూడా ఇట్లా రాకుండే కదా.
డోర్ పెట్టింది సార్.
మెట్లు కూడా కబోర్డ్స్ ఉన్నాయి, అన్ని ఫుల్ షేప్. ఇప్పుడు ఈ కబోర్డ్స్ గిబోర్డ్స్ ఇది చేసుకోవాలంటేనే లక్షల్లో అవుతుంది కదా ఈరోజు మనుషులు పెట్టుకొని చేయాలి అంటే. ఆ?
3-4 లక్షలు ఈజీగా చేస్తారు. 2 BHK 3 to 4 lakhs ఈజీగా అవుతుంది. దీనికి ఉన్నాయి సార్, కిచెన్ స్టోరేజ్. ఇది యూటిలిటీ సార్.
ఈ వాగులు అది
కప్బోర్డ్స్ కూడా ఉన్నాయి సార్ ఇలా.
ఇంకా కూడా క్లీన్
చేస్తున్నా సార్.
స్మెల్ వచ్చి ఇదైతుంది సార్.
డీప్ క్లీన్. ఈ వాగులు అది
కప్బోర్డ్స్ కూడా ఉన్నాయి సార్ ఇలా.
ఇంకా కూడా క్లీన్
చేస్తున్నా సార్.
స్మెల్ వచ్చి ఇదైతుంది సార్.
Deep clean.
నిన్న వచ్చింది చేసిన చూపించు, క్లీన్గా చేసిన ఒకసారి.
వర్షం పడితే లోపల పని చేయొచ్చు కదా ఇన్సైడ్.
సో ఇవన్నీ పెయింటింగ్ గింటింగ్ కూడా అప్పుడు చేసినాయి కానీ నీట్గా ఉన్నాయి.
మన ఫినిషింగ్ కిందనే ట్రై చేసి ఎటువంటి ఫినిషింగ్.
నిన్న వచ్చింది చేసిన చూపించు, క్లీన్గా చేసిన ఒకసారి.
వర్షం పడితే లోపల పని చేయొచ్చు కదా ఇన్సైడ్.
సో ఇవన్నీ పెయింటింగ్ గింటింగ్ కూడా అప్పుడు చేసినాయి కానీ నీట్గా ఉన్నాయి.
మన ఫినిషింగ్ కిందనే ట్రై చేసి ఎటువంటి ఫినిషింగ్.
ఓపెన్ జిమ్ అడుగుతున్నారు. ఆ ఓపెన్ జిమ్ అరేంజ్ చేసి వాళ్ళకే డిపాజిట్ చేస్తే వాళ్ళైనా చేసిస్తారు. ఆ? లేకపోతే ఆర్డబ్ల్యూకి ఇచ్చినా కూడా
కొంచెం బ్యూటిఫికేషన్ కూడా చేయిస్తే బాగుంటుంది సార్.
చేస్తాం, బట్ మెయింటెనెన్స్ మీరు చూసుకోవాలి. క్యాపిటల్ వర్క్ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మెయింటెనెన్స్ కుదరదు. ఆ? ఓపెన్ జిమ్ అయితే అరేంజ్ చేపిస్తాం వెంటనే. అది ప్రొక్యూర్మెంట్ చేసేసి అట్లా ఎక్విప్మెంట్స్.
ఉన్న సమస్యలు అంటున్నారు, దానికి ఏమైనా టైం ఫ్రేమ్ ఏమన్నా ఇస్తారా ఎట్లా సార్?
ఏం సమస్యలు ఏం లేదు.
సమస్యలు అంటే ఎస్టీపీ మొత్తం రోడ్ల మీదనే పోతుంది.
ఏం ప్రాబ్లమ్స్ అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని చోట్ల ఉంటాయి. కానీ ఇంతమంది ప్రజలు ఉంటున్నారంటే అన్ని మౌలిక వసతులు ఉన్నట్టే కదా. సో అలాంటిది ఏం లేదు. సో అలాంటి ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ రెసిడెంట్స్ కూడా మన దృష్టికి తీసుకొచ్చారు. అలాంటిది కూడా మనం రెక్టిఫై చేస్తాం.
ఇందిరమ్మ హౌసెస్ నేను సెపరేట్గా చెప్తాను, will give press meet. But ఇప్పుడు దీని మీద, రాజీవ్ స్వగృహ మీద ఏమైనా ఉంటే అడగండి. 25% స్టాండర్డ్గా కామన్ ఏరియాస్ని కలిపేసి SFTలో చూపిస్తారు. ఇక్కడ మనం అట్లా కలపట్లేదు. మనం యాక్చువల్ ఏరియాస్ ఎంత ఉన్నాయో అలాంగ్ విత్ కారిడార్స్ ఇది అది అంతవరకు కలుపుతున్నాం. సో యాక్చువల్లీ ఒక 10% మాత్రమే కామన్ ఏరియాస్లో కలుస్తుంది. ప్రైవేట్ బిల్డర్స్ అయితే 20 నుంచి 30% దాకా కలుపుతారు. సో ఈ SFT అనేది 500 SFT అంటే ప్రైవేట్లో ఇది 600, 650 SFT అంటారు ప్రైవేట్ బిల్డర్. సో అట్లా మంచి హౌసెస్ ఉన్నాయి, మంచి పెయింటింగ్ ఇవన్నీ కూడా నీట్గా క్వాలిటీగా చేసి ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా ఎస్పెషల్లీ ఇది మనం మధ్య తరగతి ప్రజల్ని టార్గెట్ చేసి అమ్ముతున్నాం. సో ఎవరో ఒకరు కొన్ని జస్ట్ ఇన్వెస్ట్మెంట్ అలా పెట్టుకొని ఖాళీగా ఉంచడానికి, కిరాయికి ఇవ్వడానికి అట్లా లేకుండా, యాక్చువల్ ఇక్కడ ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేని వాళ్ళు, అంటే సిటీలో ఉండి కిరాయికి ఉంటున్న వాళ్ళు, నా దగ్గర 10-20 లక్షలు ఉంటుంది కానీ నేను ఇల్లు కొనలేకపోతున్నాను, అట్లాంటి వాళ్ళ కోసం ఈ అవకాశం అనేది, ఈ స్వర్ణ అవకాశం అనేది ప్రభుత్వం కల్పించింది. లేకపోతే ఇదే ఆక్షన్కి పెడితే 20 లక్షలు అప్సెట్ ప్రైస్ పెడితే 30-40 లక్షలకు పోతుంది. కానీ ఇది మనం ప్రభుత్వానికి ఆదాయం రావాలనే ఒక ఉద్దేశం లేకుండా no profit no loss, so ప్రజలకి మినిమం కాస్ట్లో అందించాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునేది. సో ఈ సువర్ణ అవకాశాన్ని అందరు కూడా వాడుకోవాలి, మధ్య తరగతి ప్రజలందరూ కూడా వాడుకోవాలని అందరినీ కూడా కోరుతున్నాం. ఇందులోనే పోచారంలోనే అన్ఫినిష్డ్ టవర్స్ కూడా ఉన్నాయి. అంటే ఇది ఫినిష్డ్ ఫ్లాట్స్. నేను అంటే కొనుక్కోవాలి అంటే డైరెక్ట్గా వచ్చి కొనుక్కొని నెక్స్ట్ నెల నుంచే రెడీ టు ఆక్యుపై ఉన్నాయి. అంటే ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, రెడీ టు ఆక్యుపై ఉన్నాయి. కొనుక్కుంటే వచ్చే నెలనే శ్రావణ మాసం వెంటనే కూడా ఇది గృహప్రవేశం చేసుకోవచ్చు. దీంట్లో 15 లక్షలు లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఉంటే 25 లక్షలు ఉంది, నా దగ్గర 5 లక్షలు 10 లక్షలే ఉంది అంటే కూడా దానికి కూడా మనం బ్యాంక్ వాళ్ళతో ఇది చేసి అనుసంధానం చేసి లోన్ ఇప్పించే విధంగా కూడా బ్యాంకర్స్ అందరూ, major bankers, private finance companies అంటే NBFC అంటాం, non banking financial corporations, housing finance corporations, అలాంటి వాళ్ళు కూడా మాట్లాడి పెట్టడం జరిగింది. సో ఆక్షన్ అప్పుడు వాళ్ళు కూడా ఉంటారు. ఇమీడియట్లీ ఎవరైతే అంటే లాటరీ అప్పుడు ఎవరికైతే లాటరీలో వస్తుందో వాళ్ళకి వెంటనే లోన్ ఫెసిలిటీ కూడా కల్పించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మీ దగ్గర ఒక 5-10 లక్షలు తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఆందోళన చెందనక్కర్లేదు. సో ప్రభుత్వం బ్యాంక్స్తో అనుసంధానం చేసుకుని మీకు లోన్స్ ఇప్పించడానికి కూడా అన్ని విధాలుగా ప్రిపరేషన్ చేసుకున్నాము. అలానే ఈ ఫ్లాట్స్ కూడా ఎట్లా అంటే మనకు ఇప్పుడు 1 BHKకి 1 lakh EMD ఉంది, 2 BHKకి 2 lakhs EMD ఉంది. ఇంకా మీకు ఒక 3-4 డేసే ఉన్నాయి EMD చెల్లించడానికి. ఇక్కడే పోచారంలోనే వచ్చి EMD చెల్లించవచ్చు మీరు DD రూపంలో. ఇప్పుడు మీకు ఏ ఫ్లాట్ ఇంతకుముందు ఇప్పుడు రెసిడెంట్స్ ఉన్నారు, ఇప్పుడే చెప్తున్నారు అంటే అప్పుడు ఫ్లాట్స్ చాయిస్ అనేది రెసిడెంట్స్కి ఇవ్వలే. ఇప్పుడు లాటరీలో వచ్చినాక వాళ్ళు ఎవరికనేది లాటరీ తీసి ఏ ఫ్లాట్ ఎవరికనేది అట్లా ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి అట్లా లేకుండా బెనిఫిషియరీ చాయిస్, వాళ్ళు వచ్చి నాకు ఈ ఫ్లాట్ నచ్చింది, ఈ ఫ్లోర్లో కావాలి, ఈ ఫ్లోర్లో కావాలంటే ఆ ఫ్లాటే వాళ్ళు తీసుకోవచ్చు. ఆ ఫ్లాట్కి మోర్ దాన్ వన్ కాంపిటీషన్ ఉన్నప్పుడు మనం లాటరీ తీయడం జరుగుతుంది. లాటరీలో రాలేదు అనేటప్పుడు ఇంకో ఫ్లాట్ కూడా ఆప్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది, అదే ఒక్క డీడీతోనే. ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఆ ఆప్షన్ అనేది ప్రజలకు మనం ఇస్తున్నాము. సో ఒక డీడీ పెడితే ఎన్నిసారైనా పార్టిసిపేట్ చేయొచ్చు ఈ ఫ్లాట్స్కి. 2 BHKలో 2 lakhs DD పెడితే ఎన్నిసారైనా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్లాట్స్లో కొంతమందికి రాలేదు, కాంపిటీషన్ ఎక్కువ ఉంది అనేటప్పుడు అదే డీడీని యూజ్ చేసుకుని ప్లాట్స్ కూడా వెళ్ళొచ్చు. మనం ప్లాట్స్ కూడా తొర్రూరులో, బహదూర్పల్లిలో అట్లా ప్లాట్స్ కూడా అమ్ముతున్నాం. తొర్రూరు ఇక్కడ నుంచి దగ్గరనే ఉంది. సో ప్లాట్స్ కూడా వాళ్ళు పార్టిసిపేట్ అవ్వచ్చు. నెక్స్ట్ 4-5 డేస్లోనే అది ఉంటుంది. అక్కడ కూడా పార్టిసిపేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలానే ఇక్కడ అన్ఫినిష్డ్ టవర్స్ కూడా ఉన్నాయి. మీరు చూసి ఉంటారు, మొత్తం కూడా స్లాబ్ అయ్యి ఉంది, వాలింగ్ కూడా అయ్యి ఉన్నాయి. సో దాంట్లో డైరెక్ట్గా ఎవరైనా గ్రూప్గా ఏర్పడి, ఇంతకుముందు గాజుల రామారంలో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తీసుకున్నారు 2 టవర్స్. ఇప్పుడు చాలా డిపార్ట్మెంట్స్ వాళ్ళు మాకు వచ్చి ఎంప్లాయీస్ మేము గ్రూప్గా ఏర్పడి మేము తీసుకుంటాము, ఇంకా ఒక 500 1000 SFTకి పెట్టుకుంటే ఇప్పుడు అది SFT 1650కి మనం ఇస్తున్నాం. ఇంకా ఒక 800 to 900 rupees అవుతుంది మ్యాక్సిమం కంప్లీట్ చేసుకోవడానికి. సో అది పెట్టుకుంటే వాళ్ళకి 1 ఇయర్లో అది కంప్లీట్ అయిపోతుంది. సో అట్లా గ్రూప్గా వచ్చి తీసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది. సో దానికి EMD అనేది మనం 2 crores పెట్టడం జరిగింది. EMD అనేది ఆ టవర్ అస్ హోల్ పార్టిసిపేట్ అయ్యేటప్పుడు 100 మంది కలిసి వచ్చి పార్టిసిపేట్ అవ్వచ్చు, లేకపోతే ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి పార్టిసిపేట్ అవ్వచ్చు. కొన్ని సందర్భాల్లో బిల్డర్స్ కూడా వస్తున్నారు. బట్ మెయిన్లీ మేము బిల్డర్స్ కన్నా ఎక్కువ ప్రిఫరెన్స్ అసోసియేషన్స్గా పీపుల్ వచ్చి పార్టిసిపేట్ అయితే అది ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా మనం ఆలోచిస్తున్నాం. ఎందుకంటే బిల్డర్స్ అంటే మళ్ళీ తీసుకుని ఎక్కువ లాభం కమ్మే ఆస్కారం ఉంటుంది. ఎంప్లాయీస్ కానీ ఏదైనా అసోసియేషన్స్ కానీ వచ్చి తీసుకుంటే వాళ్ళు కంప్లీట్ చేసుకుని వాళ్ళే నివసిస్తారు కాబట్టి ప్రభుత్వ ఉద్దేశం కూడా నెరవేరుతున్నది మన ఆలోచన. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. అది మనం 40 రోజుల దాకా టైం ఇచ్చాం. ఎక్కువ మంది వచ్చి జమ అవ్వాలి, వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి EMD ఇవ్వాలి, ఇలాంటిది ఉంది కాబట్టి 20th August అది అన్ఫినిష్డ్ టవర్స్ కూడా సేల్ ఉంటుంది. పోచారం అండ్ గాజుల రామారంలో రెండు రెండు టవర్స్ పెడుతున్నాం. ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది. ఆల్రెడీ ఒక 20 మంది దాకా వచ్చి, 20 గ్రూప్స్ దాకా వచ్చి ఆల్రెడీ మన దగ్గర ఎంక్వైరీస్ చేసిపోయారు. సో అలాంటి దగ్గర కూడా మీరు పార్టిసిపేట్ అవ్వచ్చు అన్ఫినిష్డ్ టవర్స్ కూడా.
ఈరోజు మన పోచారంలో ఉన్న సద్భావన టౌన్షిప్ రాజీవ్ స్వగృహ, అంటే తెలంగాణ హౌసింగ్ బోర్డ్ హౌసింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ నిర్మించిన సద్భావన టౌన్షిప్ అనేది విజిట్ చేయడం జరిగింది. పోచారంలో ఉన్న టౌన్షిప్ ఇది. ఇందులో మనకు 50 ఏకర్స్లో, 30 ఏకర్స్లో మొత్తం 60% ఓపెన్ స్పేస్తో నిర్మించిన టౌన్షిప్ ఇది. Gated community apartments, 3 BHK deluxe, 3 BHK, 2 BHK, 1 BHK apartments అనేది నిర్మించడం జరిగింది. సో ఇందులో ప్రత్యేకత ఏంటంటే ప్రైవేట్ బిల్డర్స్ అలా కాకుండా ఇది గవర్నమెంట్ నిర్మించింది కాబట్టి చాలా ఓపెన్ స్పేసు, బ్రహ్మాండంగా వైడ్ రోడ్స్, అట్లా అవసరానికన్నా ఎక్కువ సెట్ బ్యాక్స్, అంటే నియమంలో ఎంత సెట్ బ్యాక్ మినిమం ఇవ్వాలో దానికన్నా ఎక్కువ సెట్ బ్యాక్స్, మంచి వెంటిలేషన్ అండ్ ఈచ్ ఫ్లాట్ కూడా ఒక ప్రైవసీతో, అంటే ఒక ఫ్లాట్ కూడా ఇంకో ఫ్లాట్ గోడకి ఆనించి ఉండదు, మొత్తం అన్ని సైడ్ కూడా వెంటిలేషన్ ఉండే విధంగా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మోర్ దెన్ 1000 రెసిడెంట్స్ ఇక్కడ ఉంటున్నారు. ఇంకా కొన్ని ఫ్యూ హండ్రెడ్ ఫ్లాట్స్ అన్ఆక్యుపైడ్ ఉన్నాయి కాబట్టి వాటిని మనం ఈసారి సేల్కి పెడుతున్నాము. అది కూడా ఇది ఆక్షన్లో పెట్టకుండా ప్రజలకి, మధ్య తరగతి ప్రజలకి అందుబాటులో ఉన్న ధరలో ఉండాలనే ఉద్దేశంతో ఇది ఫిక్స్డ్ ప్రైస్ పెట్టేసి లాటరీ అనేది తీస్తున్నాం. సో అది కూడా ఎంతంటే 1 BHK అనేది కేవలం 13 ల్యాక్స్కి, 2 BHK అనేది 25 ల్యాక్స్ లోపల మనకు వస్తుంది. ఇదే ఇక్కడ ఉన్న ప్రైవేట్ బిల్డర్స్ ఎంతకి అమ్ముతున్నారని మీకు అందరికీ తెలుసు పోచారం ఏరియాలో. అండ్ పోచారం అనేది ఇప్పుడు మనకు ఉప్పల్ ఫ్లైఓవర్ పడినాక మనకు ఉప్పల్ నుంచి 10 నిమిషాల్లో మనం ఇక్కడ రావచ్చు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పడుతుంది కానీ ఫ్లైఓవర్ అయిపోతే మేబీ మ్యాక్సిమం 1 ఇయర్లో అయిపోతుందని మన గవర్నమెంట్ నుంచి కూడా మనకు అనౌన్స్మెంట్ వచ్చింది. సో 10 మినిట్స్లో ఇక్కడ చేరుకోవచ్చు. సో మంచి కనెక్టివిటీతో మంచి లొకేషన్లో టౌన్షిప్ ఉంది. ఇక్కడ ఇన్ఫోసిస్ కానీ, రహేజా మైండ్ స్పేస్ కానీ, రహేజా కానీ, అట్లానే ఇక్కడ ఎలక్ట్రానిక్ కంపెనీ ఉంది, ఏంటిది ఎలక్ట్రికల్ మేధా ఎలక్ట్రికల్స్ కానీ, అట్లా చుట్టుపక్కన ఈ పరిసర ప్రాంతాలు ఇండస్ సాఫ్ట్వేర్ పార్క్స్ కూడా ఉన్నాయి. సో ఈ ఫ్లాట్స్ అన్ని కూడా ఫుల్లీ ఫినిష్డ్, మీరు అందరు కూడా ఇప్పుడు చూశారు. Fully finished with cupboards, shelves, కబోర్డ్స్తో సహా మొత్తం కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. కిచెన్ స్లాబ్స్ కానీ, కబోర్డ్స్ కానీ, కిచెన్లో కూడా ఇంటీరియర్స్ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. కిచెన్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. అట్లానే బెడ్రూమ్స్లో కూడా వార్డ్రోబ్స్ కూడా రెడీగా ఉన్నాయి. సో రెడీ టు ఆక్యుపై అన్నమాట. So fully furnished, ready to occupy ఉన్నాయి మనకు.
సో మనకు 1 BHK ఇక్కడ 255 ఫ్లాట్స్, 2 BHK 350 flats మనకు ఈసారి సేల్కి పెడుతున్నాము. మిగతావి అన్నీ కూడా మనకు ఆల్రెడీ సేల్ అయినాయి. సో ఏదైతే బ్యాలెన్స్ ఉన్నాయో అంతవరకు సేల్కి పెడుతున్నాము. అది కూడా అందుబాటులో ధరలో, ఫిక్స్డ్ ప్రైస్లో పెడుతున్నాం. Lower middle class, middle class వాళ్ళకు కూడా రేట్స్ అందుబాటులో ఉండాలి. ఈ రోజు 50 లక్షల కన్నా తక్కువ ఎక్కడ కూడా ఫ్లాట్స్ దొరికే పరిస్థితి లేదు. సో ఇది 1 BHK అనేది 516 SFT ఉంది. అండ్ 2 BHK అనేది 900 నుంచి 1000 SFT దాకా ఉన్నది. అది కూడా ఏంటంటే మనకు ఈ SFT అనేది మన క్యాల్కులేషన్ ఏంటంటే యాక్చువల్ బిల్టప్ ఏరియా ఎంత ఉందో దాంతోపాటు కారిడార్స్, స్టేర్ కేస్ మాత్రం తీసుకొని SFT calculate చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను 500 SFT అని 1 BHK నేను చెప్పేది ఏంటంటే ప్రైవేట్ బిల్డర్స్ దాన్ని సేమ్ దాన్ని 700 SFT అని చెప్తారు. ఎందుకంటే ప్రైవేట్ బిల్డర్స్ మీకు తెలుసు 25%